అయితే మన బాలాజీ సుత్రవే అంటే మన ముధోల్ నియోజకవర్గంలో తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, మస్తు ఫేమస్. ఎందుకంటే ఇంతకుముందు మన భైంసాపట్నంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు, అట్లనే ఇప్పుడు running 7 number ward councillor Anitha Balaji Sutrave. అయితే ఇగో ఏం జరిగిందంటే ఈయనకు పోలీసులు ఎందుకు పట్టుకపోతున్నారా అని అనుకుంటున్నారా? ఇగో ఇప్పుడే కోర్టులకెళ్ళి 14 రోజుల పాటు జైల్లో ఉంచాలని ఆర్డర్ వచ్చింది, గందుకు ఆయనకు తీసుకుపోతున్నారు. ఇంతకు ఏం కారణమైంది అని అనుకుంటున్నారా? అయితే మన కుబీర్కు చెందినటువంటి మన మాజీ సర్పంచ్ అరవింద్ గారు ఇగో మన భైంసాపట్నంలో ఉన్నటువంటి 7 నంబర్ వార్డులో వెంచర్లు వేసిండన్నమాట. అయితే ఆ వెంచర్లు పర్మిషన్లు సరిగా లేవు. అదేవిధంగా అక్కడ ఏదైతే రిజిస్ట్రేషన్ చేసిస్తారో దానికి తగ్గట్టు లేదు ప్లేస్ అని ఆయన అక్కడ అడ్డుపడ్డాడట. ఇక దాంతో ఈ రిజిస్ట్రేషన్లు సరిగా అయితలేవు కాబట్టి, దాని పర్మిషన్లు ఇస్తలేరు కాబట్టి 20 లక్షల రూపాయలు ఇస్తే ఇగో నేను అడ్డుపడా అని ఆయనకు అనడం జరిగిందట. ఇక దానికి అరవింద్ కూడా ఒప్పుకొని 20 లక్షలకి వెళ్ళి 10 లక్షలు ఇచ్చేసిండట. ఆ 10 లక్షలకి వెళ్ళి మళ్ళీ ఇంకో 10 లక్షలు ఇయ్యాలి కాబట్టి కొద్దిగా మన బాలాజీ సుత్రవే గారు మన గుస్సా అయిందట మన అరవింద్ అన్న మీద. దాంతో ఆయన ఇగో వీడియోలు ఫోటోలు తీసి పోలీసులకు ఇయ్యంగా ఇగో ఇయ్యాల ఆయనకు ఇట్లా జైలుకు పంపించాలన్నమాట.
టౌన్ సిఐ మాట్లాడుతున్నా. నిన్న అనగా 17/5/2024 రోజున రాత్రి సమయంన ఒక ఫిర్యాదు వచ్చింది. ఫిర్యాదుదారుడి పేరు అరవింద్, రెసిడెన్స్ ఆఫ్ ఆయన గోకుల్ నగర్లో ఉంటాడు. ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు. ఆయన రాహుల్ నగర్లో కొంత ల్యాండ్ లీజుకు తీసుకొని డెవలప్మెంట్ చేసి ప్లాట్స్ వెంచర్లో ప్లాట్స్ చేసి అమ్ముకుంటుండగా అక్కడ స్థానిక కౌన్సిలర్ అయినటువంటి అనితా సూత్రావే భర్త అయినటువంటి బాలాజీ సూత్రావే ఇట్టి ప్లాట్స్ రిజిస్ట్రేషన్ కాకుండా ఎస్ఆర్ఓ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ వెంచర్ వేసినటువంటి ఫిర్యాదుదారుణ్ణి బెదిరించి, ఇది నా ఏరియా, నాకు కమిషన్ ఇవ్వకుండా నువ్వు ఎట్లా వెంచర్లు చేస్తావు, నీ వెంచర్ రిజిస్ట్రేషన్ కానివ్వను, నీ ప్లాట్లు అమ్మనివ్వను అని చెప్పేసి బెదిరించడం జరిగింది. ఇట్టి బెదిరింపుకు భయపడినటువంటి ఫిర్యాదుదారుడు తన మిత్రుల ద్వారా రాయబారం పంపి ఆయన్ని సంప్రదించి మాట్లాడగా తనకు కమిషన్గా 20 లక్షలు ఇస్తే ఆ ఎస్ఆర్ఓకి ఇచ్చినటువంటి ఫిర్యాదును వాపసు తీసుకుంటాను, రిజిస్ట్రేషన్కు నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి అనడంతో ఈ ఫిర్యాదుదారుడు ఒక 10 లక్షల రూపాయలని నగదు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మిగతావి ప్లాట్స్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇస్తానని చెప్పేసి ఒప్పుకున్నాడు. ఆ తర్వాత ఎస్ఆర్ఓ దగ్గర ఫిర్యాదు వాపసు తీసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈయన ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆయనకు మిగతా డబ్బులు ఇవ్వలేకపోయిండు. దాంతో ఇక్కడ ఇంకొకటి నేతాజీ నగర్లో ఉన్నటువంటి వెంచర్, పాత వెంచర్ ఉంది, దాంట్లో రిజిస్ట్రేషన్ కూడా అడ్డుకున్నాడు. దానివల్ల ఈ ఫిర్యాదుదారుడు మళ్ళా వెళ్ళేసి మాట్లాడుతుంటే ఆ మాట్లాడే క్రమంలో ఆయన తన cell phone video recording on చేసుకొని పెట్టుకోవడం జరిగింది. రహస్యంగా వీడియో రికార్డింగ్ చేసిండు. దాంట్లో ఇప్పుడు నిందితుడైనటువంటి బాలాజీ సూత్రవే క్లియర్గా తన నోరుతో చెప్పడం జరిగింది. 20 లక్షలు ఒప్పుకున్నావు, దాంట్లో 10 లక్షలు మాత్రమే ఇచ్చినావు, మిగతా 10 లక్షలు నువ్వు నాకు ఇవ్వాలా, అవి ఇవ్వకుంటే నేను చేయనీయను, అట్లాగే నిన్ను చంపి నీ ప్లాట్స్ కూడా నేను కబ్జా చేసుకుంటానని బెదిరించడం జరిగింది. దానికి ఫిర్యాదుదారుడు భయపడి పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అట్టి ఫిర్యాదును వీడియో ఆధారంగా నిందితుడిని గుర్తించి సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. గౌరవ కోర్టు 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించడం జరిగింది.